I want to do only what is right.
ఏది సరైనదో అది మాత్రమే నేను చెయ్యాలనుకుంటున్నారా?
I don't want to do anything wrong.
నేను ఏ తప్పు కూడా చేయలేదు అని అనుకుంటున్నారా?
I don't want to do wrong things.
నేను తప్పు కార్యక్రమాలని చేయకూడదు,
I don't want to do things which take me to wrongful desires.
నేను చెడు కోర్కెల గుండి ఏమాత్రం కూడా వెళ్ళకూడదు అని మీరు అనుకుంటున్నారా?
This is the desire of everybody.
ఇది ప్రతి ఒక్కొక్కరి కోర్కే అన్నది.
But the Bible says God has put the world in the heart of the people.
శాశ్వత కాల జ్ఞానమును ప్రభు మన హృదయంలో ఉంచి ఉన్నాడని బైబిల్ గ్రంథం తెలియచేస్తూ ఉన్నది.
Ecclesiastes three eleven.
ప్రసంగ గ్రంథం మూడవ అధ్యాయం పదకొండవ వచనం ప్రకారం.
So they are led into the worldly desires.
కనుక అవి మనల్ని లోకాశల వైపుకు నడిపిస్తూ ఉన్నాయి.
Paul says, though I want to do good, yet I am led to do wrong things.
అపోస్తలుడైనటువంటి పౌలు సెలవిస్తూ ఉన్నాడు, మేలైనది చేయవలని కోరిక నాకు కలుగుచున్నది, కానీ
That is the power of a human mind,
అదే మానవ హృదయానికి ఉన్నటువంటి శక్తి,
power of a human body.
మానవ శరీరానికి ఉన్నటువంటి శక్తి.
But then, Proverbs twenty-eight and verse five,
అయినప్పటికీ సామెతల గ్రంథం ఇరవై ఎనిమిదవ అధ్యాయం ఐదవ వచనం సెలవిస్తుంది,
evil doers do not understand what is right,
దుస్తులు న్యాయమెట్టిదైనది గ్రహింపరు,
but those who seek the Lord understand it fully.
యెహోవాను ఆశ్రయించువారు సమస్తమును గ్రహించుదురు.
Those who seek God will understand what is right and do what is right.
ఎవరైతే దేవుణ్ణి ఆశ్రయిస్తూ ఉన్నారో ఏది మేలైనదో ఆ మేలైన కార్యక్రమాలను మాత్రమే చేస్తుంటారు.
That's why Jesus says
కనుకనే ప్రభువైన యేసు సెలవిచ్చారు
in Matthew six thirty-three,
మత్తయి సువార్త ఆరవ అధ్యాయం ముప్పై మూడవ వచనంలో,
seek ye first the kingdom of God and his righteousness, and all the things, all the blessings will be added unto you.
కాబట్టి మీరు ఆయన రాజ్యమును నీతిని మొదట వెతుకుడి, అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహించబడును. ప్రతి ఆశీర్వాదాన్ని దేవుడు మీకు అనుగ్రహిస్తూ ఉన్నాడు.
Acts seventeen twenty-seven.
అపొస్తలుల కార్యం పదిహేడవ అధ్యాయము ఇరవై ఏడవ వచనంలో,
God is not far away.
దేవుడు మనకు దూరంగా లేడు,
God is by your side
దేవుడు మనకు సమీపముగా ఉన్నాడు.
so that you would seek him.
కనుక ఆయనను వెదకుడి.
When you seek him
మీరు ఆయనను వెదకినట్లయితే,
and say, Lord, help me.
దేవా నాకు సాయం చేయండి, దేవా నన్ను నింపండి,
Lord, fill me. Lord, give me your nature.
దేవా నీ యొక్క స్వభావం నాకు ఇవ్వండి, అప్పుడు మీరు మేలైనది చేసెదరు.
You will do what is right. God will make you do what is right.
కనుకనే దేవుడు మేలైన దానిని చేయడానికి సహాయం చేస్తున్నాడు.
That's why the psalmist says,
కనుకనే కీర్తనకారుడు అంటున్నాడు
Psalm sixteen and verse eight,
పదహారవ కీర్తన ఎనిమిదవ వచనంలో,
I have set the Lord before me.
ఆయన నా కుడిపార్శ్వమున ఉన్నాడు.
He is on my right side.
ఆయన నా కుడిపార్శ్వమున ఉన్నాడు.
So I will not be moved to do wrong things.
నేను కీడు చేయడానికి ఏమాత్రము కూడా ముందుకు వెళ్ళను.
Yes, I will do the right things.
అవును, నేను మేలైన కార్యక్రమాలు చేస్తాను.
I will be seeking the Lord for everything.
ప్రతి విషయం కోసమై నేను దేవుణ్ణి వెతుకుతాను.
Second Chronicles seven fourteen.
రెండవ దినవృత్తాంతములు ఏడవ అధ్యాయం పద్నాలుగో వచనంలో
We will not do evil,
మనము కీడు ఏమాత్రము చేయము.
but we will seek the face of God.
మనము ఎల్లప్పుడూ దేవుని వైపు చూస్తూనే ఉంటాం.
Turn from our wicked ways,
మనము చెడు మార్గములను విసర్జిస్తూ ఉంటున్నాం.
and God will come and heal the land.
అప్పుడు దేవుడు దేశాన్ని స్వస్థపరుస్తూ ఉన్నాడు.
Even if we have done wrong, He'll forgive us and heal our family, heal our job, heal our soul.
మీరు తప్పు చేసినప్పటికీ ఆయన మీకు క్షమాపణ దయచేసి మీ యొక్క కుటుంబాన్ని, మీ వ్యక్తిగత జీవితాన్ని స్వస్థపరుస్తూ ఉన్నాడు.
Psalm thirty-four ten.
ముప్పై నాలుగవ కీర్తన పదో వచనం ప్రకారం
When we seek the Lord, nothing will be lacking.
మనం యెహోవాను ఆశ్రయించినట్లయితే మనకు ఏ మేలు కొదువు అయి ఉండదు.
Everything will prosper.
సమస్తము కూడా వర్ధిల్లుచూ ఉన్నది.
Genesis twenty-six twelve and thirteen.
ఆదికాండము ఇరవై ఆరవ అధ్యాయం పన్నెండు పదమూడు వచనాలు.
Whatever we sow, we'll get hundred times back.
మనం ఏమి నాటినను దేవుడు తిరిగి నూరు శాతం దయచేస్తున్నాడు.
This is God's blessing for you.
ఇది దేవుడు మీకు అనుగ్రహించే ఆశీర్వాదం.
May God give you this blessing
దేవుడు ఈ ఆశీర్వాదాన్ని మీకు దయచేయునుగాక.
to understand what is right
ఏది మేలైనదో అర్థం చేసుకోవాలి, అలాగున వర్ధిల్లాలి.
and to prosper. In the name of Jesus, let this understanding of what is right come to them as they seek you, Lord.
యేసు నామమున దేవా, వారు మిమ్మల్ని వెతుకుచూ ఉండగా మేలైనది ఏదో వారికి తెలియచేయమని ప్రార్థిస్తున్నాను.
Let them prosper hundred times.
నూరు రెట్లు వారు వర్ధిల్లుదురుగాక.
Whatever they do,
వారు ఏం చేసినప్పటికీ
let them have added blessings.
వారికి ఆశీర్వాదాలు అనుగ్రహించబడాలి, స్వస్థత కలగాలి.
Healing, hundred times blessing.
నూరు రెట్లు ఆశీర్వాదములు దయచేయండి యేసు నామమున, ఆమేన్.
In Jesus' name, Amen.